Hello everyone, welcome back to my channel Metho Mee Mounika. అందరూ ఇలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. నా వీడియోస్ అన్ని చూసి లైక్ చేస్తున్నందుకు thank you so much. మేము ఫస్ట్ టైం అనుకుంటా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో మా వెడ్డింగ్ anniversary సెలబ్రేట్ చేసుకోవటం. ఫస్ట్ వెడ్డింగ్ anniversary వచ్చేసి జర్మనీలో జరిగింది. సెకండ్ వచ్చేసి బొబ్బిలి మా ఊర్లో జరిగింది. థర్డ్ anniversary వచ్చేసి మళ్ళీ జర్మనీలో చేసుకున్నాం అనమాట. అప్పుడు నేను బేబీ బంప్ తోటి ఉన్నాను. So very special to me. ఈ రోజు ఫోర్త్ వెడ్డింగ్ anniversary వచ్చేసి అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చేసుకోబోతున్నాం అనమాట. Very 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 special. So మా సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, మేము వెడ్డింగ్ anniversary కి ఏమేం చేసాము, అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీ అందరికీ చూపించేస్తాను. రోజు 5 o'clock కి లేచాను అనమాట. ఎందుకంటే హన్వి లేచిన తర్వాత నాకు పూజ ప్రశాంతంగా చేసుకోవడానికి జరగదు కాబట్టి 5కి లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ప్రెసెంట్ టైం వచ్చేసి 6:30 అవుతుంది. అత్తయ్య గారు వాళ్ళు ఎప్పుడో 4:30కే లేచారు. నేను లేస్తానని వెయిట్ చేస్తూ ఉన్నారంట. నేను అనుకున్న వర్క్స్ అన్ని అయిపోయిన తర్వాత ఇప్పుడు హన్వి అండ్ భార్గవ్ గారు లేచారనమాట. ఇప్పుడే లేచి విష్ చేశారు నాకు. అత్తయ్య గారు మావయ్య గారు 4కే విష్ చేసేసారు. హన్వి గారు వర్క్ అంతా చేసేసి ఇంట్లో వాళ్ళందరం ఫ్రెష్ అయిపోయి ఒక ట్రిప్ వెళ్తున్నాము. ఎక్కడికి అనేది వీడియో చూస్తూ ఉండండి, చెప్తూ ఉంటాను. అయితే బ్రేక్ఫాస్ట్ స్పెషల్ కింద గారెలు వేస్తారంట. కిందకెళ్ళి బ్రేక్ఫాస్ట్ హడావిడి ఎలా ఉందో చూసేద్దాం.
వేడి వేడిగా గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి.
మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పారా?
చెప్పలేదు.
చెప్పండి మరి, చెప్పండి.
చేతులు ఏమి లేకుండా.
అదే నేను అడిగి మరీ చెప్పండి అంటే చెప్పకుండా వెళ్ళిపోతున్నారే.
ట్యాప్లోనే హన్విగాడి ఫ్రెష్ అయిపోయాడు అనమాట. సో అత్తయ్య గారు హన్వికి టిఫిన్ తినిపిస్తా అంటే ఇక నేను గారెలేస్తున్నాను. సో అలా టిఫిన్ హడావిడి అంతా అయిపోయిన తర్వాత ఫ్యామిలీ మొత్తం రెడీ అయిపోయి ఇక కార్ ఎక్కేసాము. అయితే గూడూరు దగ్గర చెన్నూరు అని ఒక ఊరు ఉంటుందన్నమాట. అక్కడ కట్టాలమ్మ గుడి ఉంటుంది. ఆ గుడి చాలా ఫేమస్. ఎప్పుడు మేము ఇండియా వచ్చినా ఖచ్చితంగా ఈ గుడి అయితే విజిట్ చేయకుండా మాత్రం వెళ్ళము. భార్గవ్ గారికి బాగా సెంటిమెంట్ ఈ గుడి. సో ఫ్యామిలీ మొత్తం కలిసి ఈసారి విజిట్ చేసామన్నమాట. లాస్ట్ ఇయర్ నేను భార్గవ్ గారు మాత్రమే వెళ్ళాము. ఈ ఇయర్ anniversary కి మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్ళాం. అన్వి గారు ఫస్ట్ టైం విజిట్ చేసినట్టు ఈ టెంపుల్. టెంపుల్ లో ఉన్న పూజారి గారు చాలా బాగా పూజ చేస్తారండి. మన దగ్గర నుంచి ఏమీ ఆశించరు, కానీ మంత్రాలు అవి చక్కగా చదువుతారు. నాకు భలే నచ్చుతుంది. అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం ఇచ్చారు. చక్కగా కూర్చుని హాయిగా ప్రసాదం ఎంజాయ్ చేసిన తర్వాత హన్వి గారిని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తాను, ఒకసారి ఇవ్వండి అని అడిగారు. హన్వికాని చక్కగా పంతులు గారు ఆ గర్భగుడిలోకి తీసుకెళ్లి అమ్మవారి దగ్గర కూర్చోబెట్టి దండం పెట్టించి తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. చాలా బ్లెస్డ్ గా ఫీల్ అయ్యాను నేను. దర్శనం అయిపోయి తీసుకొస్తున్న టైంలో హన్విక ఒక అరటిపండును పట్టుకుందంట. ఇంకా అదే ప్రసాదం అని చెప్పి అది గాజులు ఇచ్చారనమాట. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ కార్ ఎక్కేసాము. ఇంకో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి. 1.5 hour travel చేసి ఇంకొక గుడికి వెళ్తున్నాం అనమాట, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి. ఇక్కడికి వెళ్ళినా ఈసారి మాత్రం 2 థింగ్స్ పక్కా క్యారీ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి డైపర్ బ్యాగ్, ఇంకోటి వచ్చేసి వాటర్ టిన్ అనమాట. వాటర్ డిఫరెన్స్ రాకుండా మెయింటైన్ చేయాలంటే బిస్లరీ బాటిల్ కంపల్సరీ. హన్వికాని అలానే మెదలకుండా కూర్చోబెట్టి ట్రావెల్ అంటే చాలా కష్టం. అది మధ్యలో దిగి కొంతసేపు అటు ఇటు చూసి మళ్ళీ ట్రావెల్ అయితే చేస్తుంది అనమాట. కార్లో గోల్ గోల్ చేసేసి అరిచేసింది. సో మధ్యలో దింపాము. అక్కడ ఆవులు అయ్యి ఉన్నాయి. సరే చూసి రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుదాం అని. ఇంతకీ మేము ఈ 1.5 hour long journey చేసి రీచ్ అయిన ప్లేస్ ఏంటి అంటే పెన్సిల్ కోన్ అనమాట. ఇన్ అండ్ అరౌండ్ నెల్లూరు దగ్గరలో ఉండి ఉంటే ఈ ప్లేస్ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇక్కడ ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. చాలా మంది వస్తూ ఉంటారంట.
టెంపుల్ అయితే దూరంగా కొండల మధ్యలో చాలా బ్యూటిఫుల్గా, కలర్ఫుల్గా, చాలా డివోషనల్గా అనిపించింది. బయట నుంచి చూస్తేనే ఆ వైబ్ అనేది చాలా మంచిగా అనిపించింది. మేము వెళ్ళిన సేమ్ డేనే నెల్లూరు స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళు 10th class అంట. సో స్వామి దర్శనం కోసం తీసుకుని వచ్చారంట. సో వాళ్ళదొక లైన్, మాదొక లైన్ అయిపోయింది. కొబ్బరికాయ తీసుకెళ్లకుండా వెళ్ళిపోయాం అనమాట హడావిడిలో. సో పక్కనే షాప్ ఉంటే అక్కడ కొబ్బరికాయ తీసుకోవడానికి వెళ్ళాము. అయితే అక్కడ ప్రసాదం కౌంటర్లో ఒక అతను ఏమన్నారంటే, పంచ కట్టుకుంటే చిన్న పాప ఉంటే మీకు దర్శనం ఫ్రీ, లోపల గర్భగుడిలోకి వెళ్ళొచ్చు అని చెప్పి అన్నారనమాట. మళ్ళీ పంచ ఉంటే పంపిస్తారన్నారు కదా అని చెప్పి అక్కడ ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి ఒక పంచ కొనుక్కుని కట్టుకుని వచ్చారనమాట భార్గవ్ గారు. ఇక గుళ్ళోకి ఎంటర్ అయ్యాము. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ డిఫరెంట్ అయిపోయిందండి. పంచ ఉంటే సరిపోదంట, పంచ విత్ 100 రూపీస్ ఆఫ్ టికెట్ కూడా ఉంటేనే గర్భగుడిలోకి ఎంటర్ చేస్తారంట. లోపల ఉన్న వాళ్ళకి చెప్పాము, బయట ఇలా చెప్పి పంపించారండి, అందుకనే పంచ కట్టుకుని వచ్చాము అని అంటే, ఆ గుడి బయట ఉన్న వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదంట, గుడి లోపల ఉన్న వాళ్ళు చెప్తేనే అది కరెక్ట్ అంట. పర్టికులర్లీ ఈ గుడి చాలా కమర్షియల్ అనిపించిందండి. వేరెవర్ we go వాళ్ళు మనీ తప్ప ఇంకేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. భక్తి కన్నా కమర్షియల్ ట్యాక్స్ ఎక్కువైపోయింది గుళ్ళో. ఎనీహౌ మేమైతే దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాం కాబట్టి దర్శనం బాగా జరిగిందా లేదా చూసుకుని దర్శించుకుని వచ్చేసాము బయటకి. అట్లీస్ట్ తీసుకెళ్లిన కొబ్బరికాయ కూడా లోపల పెట్టడానికి వాళ్ళు ఒప్పుకోలేదు, అట్లా ఉండిందనమాట. అస్సలు బాగాలేదు అడ్మినిస్ట్రేషన్, నాకైతే 1% కూడా నచ్చలేదు. మీలో ఎవరైనా ఈ టెంపుల్ ని విజిట్ చేసి ఉంటే మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా జరిగిందా అనేది నాతోటి షేర్ చేసుకోండి, సో that నాకు తెలుస్తుంది కదా. ఇదంతా పక్కన పెట్టేస్తే ఒక అందమైన విషయం మీతోటి షేర్ చేసుకుంటాను. గుడి పక్కనే ఒక చక్కటి వాటర్ ఫాల్స్ ఉంటుంది. దూరం నుంచి కూడా చాలా క్లియర్ గా బ్యూటిఫుల్ గా కనిపిస్తూ ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళడానికి వాక్వే అయితే ఉంది, కాకపోతే వాక్వే అంతా స్టోన్స్ తోటి బాగా ఫిల్ అయిపోయి ఉంటుందన్నమాట. బేర్ ఫుట్ తోటి అస్సలు నడవలేం. అది నడిచిన తర్వాతే మాకు అర్థమైంది. స్టోన్స్ పైనే వాటర్ కంటిన్యూస్ గా ఫ్లో అవుతూ ఉంటుందంట, కానీ ఒక్క స్టోన్ కి కూడా నాచు అనేది పట్టలేదండి. స్టోన్స్ అంతా చాలా క్లియర్ గా ఉన్నాయి, because water falls నుంచి వచ్చే వాటర్ అంత క్లియర్ గా ఉండడం వల్ల అనుకుంటా. రాళ్ళన్నీ దాటుకుని వచ్చేసిన తర్వాత మధ్యలో కొద్దిగా వాటర్ ఉంటుందన్నమాట. ఆ వాటర్ లోంచి మళ్ళీ నడుచుకుని వచ్చిన తర్వాత మళ్ళీ రాళ్ళు ఇసుక అంతా ఉన్నవే కనిపిస్తూ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ కి రీచ్ అవ్వాలంటే నా నుంచి మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, మన దగ్గర ట్రెక్కింగ్ షూస్ ఉంటాయి కదా, అట్లాంటి షూస్ ఉంటే ఈజీగా నడవచ్చు. మేమేమో హన్వికాని తీసుకొని వెళ్ళాము, చాలా ఇబ్బంది ఫేస్ చేసాం. బట్ ఎలా అయినా వెళ్ళాం కదా, సరే ఆ బ్యూటీని ఎంజాయ్ చేద్దామని చెప్పి కాలు నొప్పి వచ్చినా ఏం జరిగినా కూడా మా నడక అనేది కంటిన్యూ చేసామన్నమాట. కానీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మాకు అర్థమైన సిచ్యువేషన్ ఏంటి అంటే మనం కంటిన్యూ చేయలేమని. సో ఇక మధ్యలో ఆగిపోయి అక్కడే కొంతసేపు వాటర్ తో ఆడుకుని దూరం నుంచే వాటర్ ఫాల్స్ ని చూసి ఎంజాయ్ చేసాము. ఆగిపోయిన చోటు నుంచి వాటర్ ఫాల్స్ కి రీచ్ అవ్వాలంటే 45 మినిట్స్ పడుతుందంట. ఇంకా
అదిగో అల్లదిగో శ్రీ హరివాసము కనిపిస్తుందా? అక్కడుంది వాటర్ ఫాల్స్.
వెళ్ళలేకపోయాం. సో ఇక్కడే.
హన్వికాని కొద్దిసేపు ఆడిపించేసి ఇంకా రిటర్న్ అయిపోయాం. రిటర్న్ వస్తున్నప్పుడు హన్విక కార్లో మంచి స్లీప్ వేసింది. ఆల్మోస్ట్ అందరు ఎనర్జీ డౌన్ అయిపోయింది. ఇక ఫుడ్ కావాలి, ఇంటికి వచ్చేసాం. దగ్గర ఎర్లీ మార్నింగే లేచి లంచ్ ప్రిపరేషన్ అంతా చేసేసారనమాట. సో that ఇంటికి వెళ్ళిన వెంటనే తినొచ్చు అని.
anniversary కాబట్టి చాలా వెరైటీసే చేశారు. ఇన్ని చేశారు అని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేపల పులుసు, పులుసు మాత్రమే కాకుండా చేపల ఫ్రై, అది మాత్రమే కాకుండా గోంగూర రొయ్యలు. అత్తయ్య గారికి ఇంత ఓపిక ఎలా వచ్చిందో ఏంటో పాపం.
ఇంకా చక్కగా నాకు ఇష్టమైన లివర్ ఫ్రై కూడా చేసి పెట్టారు.
అన్ని ఒక ఎత్తు అయితే నాటుకోడి పులుసు కూడా చేశారనమాట.
ఆ రోజు కుమ్మేశాను లిటరలీ.
ఇన్ని నాన్ వెజ్ డిషెస్ ఉన్నప్పుడు ఉల్లిపాయ నిమ్మకాయ ఖచ్చితంగా ఉండాలి నాకైతే. అత్తయ్య గారు నాన్ వెజ్ అంతా చాలా సూపర్ గా చేస్తారు కానీ పాపం బిర్యానీ చేయటం అస్సలే రాదు. అందుకనే ఈదేవి పాకేవి ఎగిరేవి అన్ని తెచ్చి వండేసి వైట్ రైస్ పెట్టారు. లంచ్ అయితే బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసాం. లంచ్ అయిపోయిన తర్వాత అందరం నాపేసి లేచేసరికి ఫ్లిప్కార్ట్ వాడు ఈ ఆర్డర్ తెచ్చి చేతిలో పెట్టాడు అనమాట.
భార్గవ్ గారిని నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను, నాకు స్టోరేజ్ తక్కువైపోయింది, ఇంకొక మొబైల్ కావాలి కావాలి అని చెప్పి.
ఫైనల్లీ మా anniversary కి S24 Samsung ultra నాకు గిఫ్ట్ చేశారనమాట.
చాలా బాగా హ్యాపీగా అనిపించింది. భార్గవ్ గారు ఎప్పుడు ఏది అడిగినా ఫస్ట్ తిడతారు. సో నేను అనుకుంటాను అనమాట కొనివ్వరు అని, కానీ సర్ప్రైజ్ చేస్తారు తర్వాత మాత్రం.
తర్వాత టేబుల్ ఇలా డెకరేట్ చేసి మా అత్తయ్య గారు మావయ్య గారు మళ్ళీ ఇంకొక సర్ప్రైజ్ ఇచ్చారు.
మార్నింగ్ ట్రావెలింగ్ హడావిడిలో అత్తయ్య గారి దగ్గర నుంచి మావయ్య గారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోలేదు. సో ఫస్ట్ వాళ్ళ చేత అక్షింతలు వేయించేసుకుని అమ్మమ్మ గారి చేత కూడా ఆశీర్వాదం తీసేసుకున్నాం. ఏ స్పెషల్ అకేషన్ అయినా ఖచ్చితంగా కేక్ కట్ చేస్తాము. బర్త్డే అయినా, December 31 అయినా, న్యూ ఇయర్ అయినా, anniversary అయినా కేక్ కటింగ్ పక్కా ఉండాల్సిందే. సో మేమిద్దరం చక్కగా మా 4 years of togetherness, happiness అన్నీ మా ఫేస్లో హార్ట్లో నింపుకుని కేక్ కట్ చేసి ఇద్దరం తినిపించుకుని హ్యాపీ 4 years అని చెప్పి చెప్పుకున్నాము.
Thank you so much అత్తయ్య గారు మావయ్య గారు for this beautiful and cute surprise. Anvika వచ్చిన తర్వాత ఫస్ట్ anniversary అండి, చాలా స్పెషల్ గా జరిగింది. డే ఫుల్ ఆఫ్ సర్ప్రైజెస్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈసారి సెలబ్రేషన్.
క్యూట్ గా ఫ్యామిలీతో సెలబ్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత భార్గవ్ గారు సడన్ గా పద రెస్టారెంట్ కి వెళ్దాం డిన్నర్ కన్నారు. ఇదైతే సర్ప్రైజ్ కాదండి, నాకు పెద్ద షాకింగ్. అస్సలు భార్గవ్ గారు బయట ఫుడ్ ని ఎంకరేజ్ చేయరు. తనే సడన్ గా పద రెస్టారెంట్ అనేసరికి చాలా షాక్ గా ఫీల్ అయ్యాను.
ఊర్లోనే కొత్తగా స్టార్ట్ చేశారనమాట ఈ మన రుచులు అనే రెస్టారెంట్. ఫుడ్ ఎట్లా ఉంటుందో టేస్ట్ చేయటం ఫస్ట్ టైం. ఫస్ట్ వెళ్ళిన వెంటనే చికెన్ సూప్ ఆర్డర్ ఇచ్చాం. సో చికెన్ సూప్ తాగుతుండగానే ఈ స్టార్టర్స్ తీసుకొచ్చేసారు.
Fish fry and chicken lollipops order ఇచ్చామన్నమాట. Taste చాలా చాలా బాగుందండి. 100కి 99% సూపర్ టేస్ట్ అని చెప్పొచ్చు. మనకి తగ్గట్టు ఉంది స్పైసీ లెవెల్స్, అటు ఎక్కువ కాదు అటు తక్కువ కాదు, కరెక్ట్ గా చేశారనమాట. ఆ సూప్ స్టార్టర్స్ తినేసరికి నా బొజ్జంతా ఫిల్ అయిపోయింది. సో మెయిన్ కోర్స్ లో బిర్యానీ కాకుండా butter naan with chicken curry చెప్పాము. బటర్ నాన్ కొద్దిగా గట్టిగా అనిపించింది కానీ బట్ it's okay, taste అయితే బాగుండింది. ఇంకా కొంచెం స్మూత్ గా వస్తే ఇంకా బాగుంటుంది. చికెన్ కర్రీ కూడా సూపర్ టేస్ట్ ఉండింది. ఇంత చక్కగా రిలాక్స్డ్ గా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాను అంటే హన్విక బాధ్యత అంతా భార్గవ్ గారు తీసుకున్నారు. లాస్ట్ లో లైమ్ జ్యూస్ తోటి ముగించేసాం.
డే అంతా చాలా చాలా బిజీ బిజీగా హ్యాపీగా ఎండ్ అయిపోయింది అనమాట. జరిగింది, ఇంటికి వచ్చేసాం.
అమ్మయ్య, ఫోర్త్ anniversary ఇలా జరిగిందండి. మా సెలబ్రేషన్ అంతా మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే మీరు చేయాల్సిందల్లా please do like, share and get subscribe to my channel. Metho Mee Mounika. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఉంటానండి మరి.